నెలలో మార్చి నెలలో ముందుగానే aasara pension డబ్బుల పంపిణీ. అవును, మార్చి నెలలో చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే aasara pension డబ్బులు పంపిణీ చేయాలని చెప్పేసి భావిస్తూ ఉందన్నమాట. దీనికి సంబంధించి ప్రతి నెల కూడా ఆలస్యం అవుతున్న నేపథ్యంలో మార్చి నెలలో ముందుగా అయితే పంపిణీ చేయాలని చెప్పేసి డిసైడ్ అవడం అయితే జరిగింది. వాస్తవంగా చూసుకున్నట్లయితే ప్రతి నెల కూడా ఈ aasara pension డబ్బులు అయితే ఆలస్యం అవుతూ వస్తూ ఉన్నాయన్నమాట. కానీ ఈసారి మాత్రం ప్రభుత్వం ముందుగానే పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రేవంత్ సర్కార్ గారు మనకు చూసుకున్నట్లయితే aasara pension డబ్బులు అయితే పెంచలేదు, కానీ ఆసరా పెన్షన్లు మాత్రం ఇన్ టైంలో అందిస్తామని చెప్పేసి చెప్తూ వస్తూ ఉన్నారనమాట. మరి మార్చి నెలకు సంబంధించి ముందుగానే ఇస్తామని చెప్పేసి ఈ విధంగా తెలియచేయడం అయితే జరిగింది. సో అందుకే మనకి ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. ఆసరా పెన్షన్ల కోసం ఎవరైతే చూస్తూ ఉంటారో వారందరికీ కూడా అప్డేట్ అయితే ఉంటుందని ఈ వీడియో చేయడం జరిగింది. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.